Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి pudina rice అండి. పిల్లలకి పెద్దలకి చాలా చాలా ఆరోగ్యకరమైన రెసిపీ అండి. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీరు పుదీనా రైస్ని పర్ఫెక్ట్గా చేయగలరు. సో స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. అండ్ మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఒక ఆయిల్ వేసేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక రెండు పెద్ద టమాటోలు అండ్ ఒక రెండు కట్టల పుదీనా వేసేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి. చూస్తున్నారు కదా, ఇలా టమాటాలు వాడేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోండి. అండ్ ఇప్పుడు ఇంకొక కడాయి తీసేసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. అండ్ లవంగాలు కూడా వేసేసుకోండి, బాగుంటుంది ఆ ఫ్లేవర్. అండ్ ఒక స్పూన్ ఆఫ్ షాజీరా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. అండ్ మనం ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అండ్ కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అండ్ ఈరోజు నేను ఈ రెసిపీని అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయకుండా చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మిక్స్ ఉంది కదా, పుదీనా మిక్స్, దాన్ని మంచిగా పైన ఆయిల్ వచ్చేంత వరకు, ఆయిల్ తేలేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసేయొద్దు, ఆ జ్యూసీనెస్ అనేది ఉండదు. అండ్ ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోండి. సో ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ మనకి ఫాస్టింగ్ ఉండే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్ ఇవి అవాయిడ్ చేస్తారు కదా, వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. మెయిన్గా మన స్కిన్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని ఇందులోకి షిఫ్ట్ చేసుకుందాం. అండ్ మెయిన్గా లంచ్ బాక్సెస్లోకి హౌస్ వైఫ్స్కి మార్నింగ్ తొందరగా ఏం చేయాలో అసలు ఏం అర్థం కాదు, చాలా టైం అవుతుంటుంది. సో అట్లాంటి టైంలో నైట్ ఈ ఈ మిక్స్ పుదీనా మిక్స్ చేసి పెట్టుకున్నా కూడా మార్నింగ్కి క్విక్గా రైస్ చేసేసుకొని ఈ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు ఈజీగా, క్విక్గా అయిపోతుంది అండ్ మనకి టైం సేవ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఇలా మంచిగా కలిపేసుకోవాలి రైస్ని. అండ్ పోపులో మీకు నచ్చితే కాజు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కొద్దిగా ఒక half spoon of garam masala మీకు నచ్చితే, లేదంటే ధనియాల పొడితో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిసేలా కలుపుకోండి. ఎక్కువగా రైస్ అనేది ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది.
అండ్ మీరు పుదీనా ఆ పేస్ట్లో కనుక వాటర్ వేసి మిక్సీ పట్టుకోకుంటే అది పేస్ట్ అనేది గట్టి గట్టిగా ఉంటుంది. సో రైస్ టేస్ట్ అనేది అంత బాగా రాదు. సో ఖచ్చితంగా వాటర్ వేసి పట్టుకోండి. అండ్ ఇప్పుడు మీ మీకు నచ్చితేనే కొద్దిగా క్యారెట్ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా క్యారెట్. సో వేసుకోండి. అండ్ ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో మనకి. సో ఇంతే అండి, చాలా చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.